ఢిల్లీ ఆల్రె నెక్స్ట్ మంత్ ఈ విల్ బీ ఇన్ ఢిల్లీ ఆల్రై నెక్స్ట్ మంత్ అతడు వచ్చే నెల మొదటి వారంలో ఢిల్లీ ఢిల్లీలో ఉంటాడు విషాల్ క్లిమ్ క్లిమ్ ిస్ ట్రెస్ ఐష్ ఐషాల్ క్లిమ్ దిస్ ట్రెస్ నేను చెట్టను ఎక్తాను విలి విల గో నౌ విల్యూ గో నవ్ ఇక వెళ్ళగలవా నో హై టు టుమారో నో హై షల్ డూ టుమారో నేను లేదు నేను రేపు వెళ్తాను థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ స్పోకన్ ఇంగ్లీష్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ లైక్ అండ్ కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఖచ్చితంగా ఛానల్కి ఖచ్చితంగా సపోర్ట్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్